మహబూబ్నగర్ జిల్లాలో నాలుగు సంఘాల అధ్యక్షులు కలిసి జాక్గా ఏర్పాటు చేసుకుని నన్ను ఈ సమావేశానికి కూడా వాళ్ళు అతిథిగా పిలవడం నాకు సంతోషంగా, అంటే ఈ అందరూ కలిసి ఒక జాక్గా ఏర్పడడం చాలా సంతోషించదగ్గ విషయం. మరియు సమైక్యంగా అన్ని సమస్యలను పరిష్కరించుకోవడానికి అందరూ సమైక్యంగా ముందుకు కదిలి అందరూ మన సమస్యల కొరకు పోరాటం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అయితే మన సమస్యలు కూడా చాలా ఉన్నాయి, కానీ అందులో ప్రధానంగా మన మూడు సమస్యలు ఉన్నాయి. అన్నగారు ఇంతకుముందు చెప్పారు, గత ప్రభుత్వము ఇదే రోజు 28 ఆగస్టు 2000, అంటే మన 4 సంవత్సరాల క్రితము ఇదే రోజు ప్రభుత్వము పంచాయతీ లేఅవుట్స్ల పైన ఆంక్షలు విధించింది. దాని ద్వారా ఎందరో ప్రజలు ఎన్నో నష్టాలు.
యాజ్ పర్ GO 777 అవి FTL కానీ బఫర్ జోన్స్ మాత్రం పరిరక్షించాల్సింది అవసరం ఎంతైనా ఉంది. చెరువులను పరిరక్షించాలి. మనం ప్రకృతిని చెరువు.
మరి గత ప్రభుత్వం తప్పిదం చేసింది, మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వమైనా సక్రమంగా స్పందించి మాకు న్యాయం చేయాలని ఒక మొదటి డిమాండ్. రెండవది, రేట్లు పెంచి పెంచి ఈ స్థితికి తీసుకొచ్చినారు, పెరిగినాయి. అందులో పనిచేస్తున్న ఎవరైతే వ్యాపారులు ఉన్నారో వాళ్ళు మొదట కొద్దిగా లాభపడవచ్చు, కానీ రాను రాను వాళ్ళు పూర్తిగా నష్టపోయినారు. కాబట్టి మొట్టమొదటి కారణం ప్రభుత్వమే దీనికి కారణం, కానీ ప్రజలు ఎటువంటి ప్రజలు కానీ ఏజెంట్లు కానీ వ్యాపారస్తులు కానీ ఎంత మాత్రం కాదని మా ఉద్దేశం.
ఒక గుర్తింపు రావాలి. గుర్తింపు రావాలంటే మనం యూనిటీగా మనము ఒక ఈ అసోసియేషన్ని మనం ప్రొజెక్ట్గా చేసుకోగలిగితే, యూనిటీగా మనం ముందరకు పోగలిగితే, యూనిట్గా మనం రిప్రజెంట్ చేయగలిగితే, నిజమైన సమస్యల కోసం మనం పోరాడగలిగితే, న్యాయబద్ధమైన శాఖాపరమైన లీగల్గా మనం ప్రజెంట్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వము స్పందించి ఎల్ఆర్ఎస్ని మార్కెట్ రేట్లకు అనుగుణంగా.
ఈ ప్రోగ్రాంకు హాజరైన అందరికీ నమస్కారాలు. నేను ఈ ఫీల్డ్లో కొంచెం కొత్తగా ఉన్నాను. రియల్ ఎస్టేట్లో పాత సీనియర్ మనిషిగా నేను సీనియర్ మనిషి ఉన్నాను. అంటే ఈ జేఏసీ కొరకు అందరూ నాలుగు సంఘాలు కలిసి మనకు నలుగురు కలిసి మనకు ఒక జేఏసీ లాగా మీటింగ్ తయారు చేశాం. ఈ దాంట్లో మనం చెప్పేది ఏం లేదండి, అందరు కలిసి మనం పని చేద్దామని చూస్తున్నాం.